రీసెంట్గానే మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాము? కుజుడు గురించి చెప్పుకున్నాం కదా. కుజుడు గురించి చెప్పినప్పుడు కొంతమంది కొన్ని అడిగారు మనకేంటంటే, కుజుడు గురించి మీరు చెప్పారు, అంతా బాగానే ఉంది, ఆయన స్వక్షేత్రంలో ఉచ్చస్థితిలో నీచస్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి గ్రహస్థితులు ఉంటాయండి అని చెప్పి అడిగారు. మనకి మన జాతక చక్రంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడా లేదా అన్నది కొన్ని పాయింట్స్ చెప్పుకున్నాం. ఇప్పుడు మరికొన్ని పాయింట్స్ చెప్పుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో రీసెంట్గానే మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాము? కుజుడు గురించి చెప్పుకున్నాం కదా. కుజుడు గురించి చెప్పినప్పుడు కొంతమంది కొన్ని అడిగారు మనకేంటంటే, కుజుడు గురించి మీరు చెప్పారు, అంతా బాగానే ఉంది, ఆయన స్వక్షేత్రంలో ఉచ్చస్థితిలో నీచస్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి గ్రహస్థితులు ఉంటాయండి అని చెప్పి అడిగారు. మనకి మన జాతక చక్రంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడా లేదా అన్నది కొన్ని పాయింట్స్ చెప్పుకున్నాం. ఇప్పుడు మరికొన్ని పాయింట్స్ చెప్పుకుందాం. ఇక్కడ ఈ పాయింట్స్ చెప్పేటప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకుని వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, నేను ఎగ్జాంపుల్స్ తోటే వెళ్తాను నేను కంటెంట్లోకి. నా వీడియోస్ అన్నీ అలాగే ఉంటాయి, గమనించండి. ఇప్పుడు కూడా ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఉదాహరణకి కుజుడు బాగాలేదు అని ఎలా చెప్పొచ్చో తెలుసా అండి? జాతచక్రం చూడకుండా, జ్యోతిష్యం రాదు కొంతమందికి, అందరికీ రావాలని లేదు కదా, జ్యోతిష్యం గురించి తెలియదు, కానీ వాళ్ళకి కుజుడు పనిచేస్తున్నాడా లేదని ఎలా చెప్పొచ్చో తెలుసా? ఉద్రేకం. ఎవరైతే ఎక్కువ ఉద్రేకపడిపోతారో, ఆవేశపడిపోతారో వాళ్ళకి కుజుడు బాలేనట్టు లెక్క. ఉద్రేకము, ఆవేశము, కోపము, ప్రతి చిన్నదానికి కోప్పడిపోవడము, ఏ చిన్న మాట అన్నా తట్టుకోలేకపోవడము, వెంటనే వాళ్ళని రివర్స్లో వీళ్ళు ఒక మాట అనేయడము, ఒక మాట అన్నారు మనం ఆగుతామని ఒక ఆలోచన లేకపోవడము, ఏదైనా ఒక సంఘటన జరిగితే తట్టుకోలేకపోవడము, వెంటనే రియాక్ట్ అయిపోవడము. బాగా అర్థం అవ్వాలంటే మీకు వెంటనే with in fraction of seconds వాళ్ళ దగ్గర నుంచి యాక్షన్ రియాక్షన్ అంటాం చూసారా, అలా వెంటనే రియాక్ట్ అయిపోవడము ఎవరైతే అవుతారో వాళ్ళకి కుజుడు బాగాలేనట్టు లెక్కగా చెప్పుకోవచ్చు. కుజుడు బాగున్న వాళ్ళు వెంటనే రియాక్ట్ అవ్వరు, ఆలోచిస్తారు. వాళ్ళకి ఆలోచన ధోరణి చాలా బాగుంటుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు, ఆలోచించి కోప్పడతారు, ఆలోచించి ఆవేశపడతారు.
ఇవన్నీ కూడా ఆలోచించి వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటారు. ఆలోచించకుండా ఆవేశము, ఉద్రేకము, కోపము, అనవసరపు సంఘర్షణ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళ కుజుడు బాగాలేనట్టు లెక్క. క్లారిటీ వచ్చేసిందా? ఇంక ఇది జాతకంతో పని లేదు. మీరు చూడగానే ఇప్పుడు చెప్పేస్తారు. ఒక మంచి పాయింట్ చెప్పేశాను మీకు. మీరు ఒక మనిషిని చూడగానే వీడు కుజుడు బాగాలేదురా బాబు, వీడు కుజుడు బాగున్నాడు, ఇలా తక్కువని చెప్పేసేయచ్చు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. కుజుడు మనకి అనుకూలంగా ఉంటారా అనుకూలంగా ఉండరా అన్నది ఇంకెలా చెప్పచ్చు అంటే కనుక, కుజుడు యొక్క స్వక్షేత్రాలు తీసుకోండి, కుజుడు యొక్క ఉచ్చస్థితి తీసుకోండి, కుజుడు యొక్క నీచస్థితి తీసుకోండి. కుజుడు యొక్క స్వక్షేత్రాలు, కుజుడు యొక్క ఉచ్చస్థితి, కుజుడు యొక్క నీచస్థితి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, ఇక కుజుడు ఆయన స్వక్షేత్రంలో ఉండడము, ఆయన ఉచ్చస్థితిలో ఉండడం, ఇవన్నీ కూడా చాలా మంచివి. చాలామందికి నీచపడినప్పుడు కొన్ని సందేహాలు ఉంటాయి. కుజుడు నీచపడ్డప్పుడు బలమైన ఫలితాలు ఇచ్చే జాతకాలు కూడా ఉంటాయండి. ఎప్పుడు బలమైన ఫలితాలు ఉంటాయి? కుజుడు ఎప్పుడైతే నీచం పట్టాడో, ఎక్కడ కర్కాటకంలో కదా నీచం పడతాడు, అప్పుడు ఏం జరగాలంటే కుజుడికి నీచభంగం జరిగినా నీచభంగ రాజయోగం జరిగినా చాలా చాలా మంచిది. కుజుడు నెగిటివ్ ఫలితాలు ఇవ్వడు. అంటే కర్కాటకంలో కుజుడు చంద్రుడితో కలిసి ఉండడము, ఏమండి, లేదు కుజుడి నుంచి కేంద్రాల్లో ఆ గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి సొంతింటిల్లో ఉండడము, లేదా ఉచ్చస్థితిలో ఉండడము, లేదా నీచ స్థితిలో ఉండడము, అప్పుడు కూడా కుజుడికి నీచభంగం జరుగుతుంది. ఇంకా క్లియర్గా చెప్పను ఒకసారి. ఎవరికైనా మేషంలో రవి ఉన్నాడు అనుకుందాం, ఉచ్చస్థితి ఆయనకి, మేషంలో రవి ఉచ్చబెట్టారు అనుకుందాం. కర్కాటకంలో కుజుడు ఉన్నాడు అనుకుందాం. అప్పుడు మేషం నుండి కర్కాటకం ఏమైందో చూసుకోండి, కేంద్ర స్థానం అవుతుంది, చతుర్థ స్థానం కదా అవుతుంది. అప్పుడు కుజుడికి నీచభంగం జరుగుతుంది. ఇంకా కర్కాటకంలో కుజుడు నీచం పట్టాడు, చంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు, ఆయన స్వక్షేత్రం. అక్కడ కుజుడికి నీచభంగం జరిగింది. అప్పుడు కుజుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వరు. మీకు క్లారిటీ వచ్చిందా? ఇది చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. మకరంలో గురువు ఉన్నాడు అనుకుందాం, ఆయనకి అక్కడ నీచ స్థితి. ఇక్కడ ఏమైంది, వాళ్ళు సమసప్తకాల్లో ఉన్నారు చూడండి, ఇద్దరు నీచపడ్డారు. అక్కడ కూడా నీచభంగం జరుగుతుంది ఖచ్చితంగా, అది కూడా మంచిదే. క్లియర్ అయిందండి? ఇక్కడ కుజుడు నీచం పట్టాడు అనగానే మనం కుజుడు నీచమండి, ఇది కొంచెం జాతకం మనం పక్కన పెట్టేద్దామండి. ముఖ్యంగా ఇది పెళ్లి సంబంధాలకు వెళ్తున్నప్పుడు కుజుడినే కదా చూసుకుంటాము. చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు. కుజుదోషం అండి అమ్మాయికి, లేదా అబ్బాయికి కుజుదోషం అండి, ఇంకేముందండి, మొత్తం నష్టమేనండి. కుజుదోషం ఉన్నంత మాత్రాన నష్టాలు జరిగిపోవు. ఆ కుజుడు ఎంత బలంగా ఉన్నాడన్నది చూసుకోండి. అక్కడ కుజుడికి నీచభంగం జరిగిందా లేదా అని చూసుకోండి. ఎప్పుడు కుజుడు నీచం పట్టి కనుక ఉంటే ఇలాగా.
కుజుడు నీచం పట్టకుండా ఉంటే గొడవే లేదు, నీచం పట్టినప్పుడే ఇవన్నీ వచ్చేస్తాయి. కుజుడు నీచం పట్టేశాడండి, బాగుంది, అక్కడితో ఆపేశారు మీరు. అక్కడ కామాయే పెట్టాలి, మీరు ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారు. కామా పెట్టి నెక్స్ట్ ఏం చేయాలి? కుజుడు అక్కడ నీచపడ్డాడు కరెక్టే, బలంగా ఉన్నాడా లేదా, నీచభంగం జరిగిందా లేదా? నీచభంగం జరిగితే ఖచ్చితంగా కుజుడు బలంగా ఉన్నట్టు లెక్క, గుర్తు చేసుకోండి మీరు. అక్కడ నీచభంగం ఎలా జరగాలి ఇందాక నేను చెప్పేశాను మీకు. అలా ఉందా లేదో క్యాలిక్యులేట్ చేసుకోండి, అప్పుడు మాత్రమే నిర్ధారణకి రండి. వెంటనే నిర్ధారణ చేయకండి కుజుడు గురించి. ఇక మెయిన్ పాయింట్కి వచ్చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ కంటెంట్. మెయిన్ పాయింట్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా కుజుడు యొక్క స్వక్షేత్రాలు తీసుకోండి, మేషం, వృశ్చికం. ఈ మేష వృశ్చికాల్లో గ్రహాలు ఉన్నప్పుడు, మేష వృశ్చికాల్లో గ్రహాలు ఉన్నప్పుడు కుజుడు యొక్క దృష్టి పడినట్లయితే అది చాలా చాలా మంచిది. అది చాలా మంచిది, మంచి ఫలితాలు కలుగుతాయి. అర్థమైందండి? ఇప్పుడు కుజుడి యొక్క ఉచ్చస్థితి అయిన మకరంలో కనుక గ్రహాలు ఉంటే అక్కడ ఆ మకరం మీద శని దృష్టి పడడం చాలా మంచిది. మకరం మీద శని దృష్టి పడడం చాలా చాలా మంచిది. ఇక్కడ మనం చెప్పుకున్నాం, శని దృష్టి ఉంటే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, ప్రెషర్ ఎక్కువ పడుతుంది ఆ స్థానం మీద అని చెప్పి. కానీ అక్కడ కుజు యొక్క ఉచ్చస్థితి శని యొక్క స్వక్షేత్రం కూడా అయింది. ఇక్కడ గమనించుకోండి, అక్కడ గ్రహాలు ఉండి శని దృష్టి పడినప్పుడు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మరి కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలంటే, అక్కడ మకరంలో కుజుడి యొక్క దృష్టి కూడా పడడం మంచిదే. ఎప్పుడంటే మకరంలో మనకి శుభగ్రహాలు ఉండాలి, అప్పుడు మంచిది. అర్థమైందండి? తర్వాత కర్కాటకంలో కూడా అంతే, గ్రహాలు ఉన్నప్పుడు చంద్రుడి యొక్క దృష్టి పడడం చాలా మంచిది. అక్కడ కూడా కుజుడు యొక్క దృష్టి పడడం చాలా మంచిది. కానీ ఏంటంటే అక్కడ శుభగ్రహాలు ఉండాలి. కుజుడు దృష్టి పడుతున్నప్పుడు ప్రతిసారి గుర్తుంచుకోండి, ఆ స్థానాలు కుజుడి యొక్క దృష్టి పడిన స్థానాల్లో శుభగ్రహాలు ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పాపగ్రహాలు ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈ రాసుల్లో ముఖ్యంగా పాపగ్రహాలు ఉండి కుజు దృష్టి పడింది అనుకోండి, బాగుంటుంది. కానీ ఏంటంటే వాళ్ళకి ఈజీగా అనుకున్న పనులు అయిపోవు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఫలితాలు పొందలేరు. కానీ ఖచ్చితంగా ఫలితము పొంది తీరుతారు. ఎందుకు? కుజుడి యొక్క స్వక్షేత్రము, కుజుడి యొక్క ఉచ్చస్థితి, కుజుడి యొక్క నీచస్థితి అయి కుజుడిచే చూడబడుతున్నాయి ఆ గ్రహాలు. పైగా కుజుడికి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కదా మనకి, 4, 7, 8 దృష్టిలతో ఏ దృష్టి పడినా సరే మీకు బాగుంటుంది. ముఖ్యంగా శుభగ్రహాలైతే ఎక్సలెంట్గా ఉంటుంది. పాపగ్రహాలైతే కనుక మీకు ఎలా ఉంటుంది అంటే కనుక కాస్త శ్రమించి మీరు ఫలితం పొందాల్సి ఉంటుంది.
కానీ ఖచ్చితంగా ఫలితం పొందుతారు. కుజుడి యొక్క బలం కూడా పెరుగుతుంది. ఇక్కడ కూడా కుజుడి యొక్క బలం పెరుగుతుంది. ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. కుజుడు స్వక్షేత్రము, కుజుడు ఉచ్చస్థితి, కుజుడి యొక్క నీచస్థితి చూసుకున్నప్పుడు అర్థమైందండి. కుజుడి యొక్క దృష్టిలు మేష వృశ్చికాల మీద ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మకరము కర్కాటకం మీద ఉన్నప్పుడు కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా శుభగ్రహాలు ఉంటే ఫస్ట్ క్లాస్ జాతకము కుజుడి యొక్క దృష్టి పడినప్పుడు. పాపగ్రహాలు ఉన్నప్పుడు కూడా ఫస్ట్ క్లాస్ జాతకమే, కాదు అంటలేదు, కానీ కష్టపడాల్సి ఉంటుంది. ఇంకా అర్థమయ్యేలా చెప్తాను మీకు. ఉదాహరణకి ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారండి, స్కూల్లో చదువుకునే స్టూడెంట్స్. ఒకడు అరగంట చదివితేనే సరిపోతుంది అనుకుందాం, ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తుంది. ఇంకొకడు కూడా ఫస్ట్ ర్యాంకే వస్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, ఎంతసేపు చదువుతావురా నువ్వు అంటే, ఒకడు అన్నాడు ఫస్ట్ క్లాస్, ఇద్దరికి ఫస్ట్ క్లాస్ వస్తుంది కదా, ఖచ్చితంగా వాళ్ళకి కమ్యూనికేషన్ ఉంటుంది కదా, ఎలా చదువుతుంటే వీడు నన్ను బీట్అవుట్ చేసి ఫస్ట్లోనే ఉంటున్నాడు, నేను వీడికంటా బీట్అవుట్ చేసి ఎదరికి వెళ్ళలేకపోతున్నాను అన్న ఒక ఆలోచన వచ్చి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. నేను ఒక హాఫ్ అన్ అవర్ చదువుతాను రా అంతేనంటే, హాఫ్ అన్ అవర్ చదివితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తుందా, నేను 1 అవర్ చదవాల్సి వస్తుందిరా అంటాడు. కానీ వీడికి కూడా ఫస్ట్ ర్యాంకే వస్తుంది. ఎంతసేపు కష్టపడుతున్నాడు? 1 అవర్ కష్టపడాల్సి వస్తుంది. ఆ పిల్లవాడు ఇంకొక పిల్లవాడు ఏంటి హాఫ్ అన్ అవరే కష్టపడుతున్నాడు. ఇక్కడ కూడా అంతే, శుభగ్రహాల మీద కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ కష్టపడక్కర్లేకుండా మినిమం కష్టపడితే సక్సెస్ రేట్ బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో ఉండి కుజుడి యొక్క దృష్టి పడినప్పుడు. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన కుజుడి యొక్క స్వక్షేత్రం, ఉచ్చస్థితి, నీచ స్థితుల్లో గ్రహాలు ఉండి అవి పాపగ్రహాలు అయ్యి కుజుడి యొక్క దృష్టి పడినప్పుడు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రం వాళ్ళు మంచి ఫలితాలు పొందుతారు. కుజుడికి కూడా బలం పెరుగుతుంది. అది కాకుండా వేరే స్థానంలో కుజుడు చూస్తున్నప్పుడు పాపగ్రహాలు అనుకోండి, ఆ గ్రహం పాప ఫలితాలు ఇస్తుంది, అది మనకు తెలిసిందే. శుభగ్రహాన్ని చూస్తుంటే శుభ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ వేరే స్థానాల గురించి మాట్లాడట్లేదు. కుజుడి యొక్క స్వక్షేత్రము, కుజుడి యొక్క ఉచ్చస్థితి, కుజుడి యొక్క నీచ స్థితిలో గ్రహాలు ఉండి కుజుడు చూస్తున్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నదే మాట్లాడుతున్నాం ఇప్పుడు మనం. బాగుంటుంది ఖచ్చితంగా కుజుడి యొక్క దృష్టి మంచి ఫలితాలను ఇస్తుంది. శుభగ్రహాలైతే ఫస్ట్ క్లాస్ జాతకము, పాపగ్రహాలైనా ఫస్ట్ క్లాస్ జాతకమే, కొంచెం శ్రమించాలి. ఇది క్యాలిక్యులేషన్ అనాలిసిస్ చేసుకోవాల్సింది. వెంటనే మీరు జాతచక్రం తీసుకోవడం, కర్కాటకంలో కుజుడు ఉన్నాడు కదా అని మీరు కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. మీరు చెక్ చేసుకోండి, నీచభంగం ఏమైనా జరిగిందా కుజుడికి, లేదు కుజుడి యొక్క దృష్టి ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో గ్రహాలు ఉండి ఆ గ్రహాల మీద పడిందా, అప్పుడు ఆ గ్రహాలు ఏవయ్యాయి, శుభగ్రహాలు అయ్యాయా పాపగ్రహాలు అయ్యాయా, దాన్ని బట్టి మీ శ్రమ ఉంటుంది. కానీ పేరు ప్రఖ్యాతులు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి, అది మాత్రము డ్యామ్ షూర్ అనమాట, గుర్తుంచుకోవాలి. ఎవరికైతే ఇందాక నేను చెప్పినట్టు అసలు కుజుడు బాగాలేదని తెలిసిపోయిందో మీకు, ఆవేశం ఎక్కువగా ఉండడము, ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకోవడము, షార్ట్ టెంపరు, ప్రతిదానికి కోప్పడకపోవడము, ఉద్రేకము, ఇవన్నీ ఎవరికైతే ఎక్కువ ఉన్నాయో వాళ్ళకి కుజుడు బాగాలేనట్లు లెక్క అని చెప్పేశాను కదా.
తర్వాత కుజుడు నీచం బట్టి నీచభంగం జరగకుండా ఉండడము, కుజుడు వల్ల నెగిటివ్ రిజల్ట్స్ రావడం. మరి నీచభంగం జరగకపోతే కుజుడు కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, నెగిటివ్ రిజల్ట్స్ రావడము. అలాగే కుజుడు సప్తమ అష్టమ స్థానాల్లో ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో లేదా ఏ స్థానంలో ఉండి ఇబ్బందులు పడుతున్నారో అక్కడ గురుదృష్టి లేదు. ఇక్కడ ఏ స్థానంలో అయినా ఉన్నవండి కుజుడు గురుదృష్టి ఉండాలి కుజుడికి, అది చాలా బలాన్ని చేకూరుస్తుంది కుజుడికి. ఈ పాయింట్ కూడా చెప్పాలి నేను. కుజుడు మాకు అష్టమంలో ఉన్నారనేసారండి, సరే అష్టమంలో ఉన్నాడు కరెక్టే, గురుదృష్టి ఉందో లేదో చూసుకోండి. గురుదృష్టి ఉంది, బలం పెరిగిపోతుంది, మీకు ఇంకా పాజిటివిటీ పెరుగుతుంది గురుదృష్టి వల్ల కుజుడికి. వ్యయంలో ఉన్నాడండి కుజుడు, ఇన్ని నష్టాలు జరిగిపోతాయన్నారండి, మాకు భయం వేసేస్తుందండి, 7 సంవత్సరాలు ఏమైపోతుందో కుజ మహర్దశ అని చెప్పి. ఏమవుతుంది అసలు? ఫస్ట్ నీకు గురుదృష్టి ఉందేమో చూసుకో, గురుదృష్టి ఉంది, ఫస్ట్ క్లాస్ జాతకం వెళ్ళిపోయి ఇంక నీకేమీ అసలు డోకా లేదు, హ్యాపీ, కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు అక్కడ. ఎవరికైనా కుజుడికి వ్యయస్థానంలో ఉన్నప్పుడు కంగారు పడాల్సిన అవసరం ఉంది. గురుదృష్టి లేకపోతే కంగారు పడాలి మనకి. గురుదృష్టి ఉంది, హ్యాపీ. ఎవరికైతే గురుదృష్టి లేకుండా కుజుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడో జాతకుడికి, వాళ్ళు మాత్రం చేసుకోవాల్సిన పరిహారాలు. బలంగా ఉండి గురుదృష్టి ఉండి సేఫ్ జోన్లో ఉన్న కుజుడికి పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. నెగిటివ్గా ఉండి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ప్రతి మంగళవారము కూడా మీరు 2 పరిహారాలు చేసుకోవాలి. ఏంటి అంటే కనుక, మొట్టమొదటిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో మీరు ఆలయ ప్రాంగణంలో ఎక్కడైనా పర్వాలేదు, ఒక మట్టి ప్రమిద తీసుకుని అందులో నూనె పోసి, దీపారాధన ఆయిల్ ఏదైనా ఉంటుంది కదా, ఏదైనా పర్వాలేదు, అది పోసి 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి, 2 ఒత్తుల్ని ఒక్క ఒత్తుగా చేసి తూర్పు ముఖంగా వెలిగేలాగా దీపారాధన చెయ్యాలి. ఆ దీపారాధన తూర్పు ముఖంగా వెలగాలి. ఆలయ ప్రాంగణాలు ఎక్కడైనా చేయొచ్చు. ఇది మొట్టమొదటి పరిహారం. అది చేసేసి వెంటనే ఆంజనేయ స్వామివారి ఆలయానికి వచ్చేసేయాలి. ఆంజనేయ స్వామివారి ఆలయానికి వచ్చి అక్కడ మీరు ఆంజనేయ స్వామి వారికి 19 ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చుని ఆంజనేయ దండకాన్ని చదువుకుని ఇంటికి వచ్చేసేయాలి. ఇలా ప్రతి మంగళవారం ఈ 2 పనులు చేయాలి. ప్రతి మంగళవారము ఈ 2 పనులు చెయ్యాలి. ఒకటి చేసి ఇంకోటి మిస్ చేయకూడదు. రెండిటికి లింక్ ఉంటుంది. రెండు కంపల్సరీ చేయాల్సిందే. చాలా సింపుల్ కదండి అది. ఇక్కడ దీపారాధన చేస్తారు, ఇక్కడ ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ దండకం చదువుకుని ఇంటికి వచ్చేస్తారు అంతే. ఎన్ని వారాలు చేయాలండి? 21 వారాలు చెయ్యండి మంగళవారాలు. మీ తర్వాత మీ కుజుడి యొక్క పాజిటివ్ రిజల్ట్ మీరే చూసుకోండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.